ఈరోజు రోడ్డుపైన తండా కొడంగల్ నియోజకవర్గంలో బలవంతంగా మా లంబాడీల దగ్గర నుంచి భూములు లాక్కోవాలని ప్రభుత్వం ఏకాభికిన ఆ తండ మీద పడి దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేసి అక్కడ ఫార్మాసిటీని ఏర్పాటు చేయాలని విపరీతమైనటువంటి భయ భయాందోళనకు గురి చేసి లాక్కోవాలని చూస్తాను. దీన్ని సేవాలాల్ సేనగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. యావత్ తెలంగాణలో ఉన్న బంజారా సమాజం మొత్తం వారికి బాసటగా నిలుస్తాం. revanth reddy గారికి ఫుట్బాల్ అంటే బాగా ఇష్టమేమో అని చాలా సందర్భాల్లో విన్నాం. ఈ ఫుట్బాల్ ఆట మా మీద కాదు చూపించాల్సింది. నీకు దమ్ము ధైర్యం ఉంటే కేంద్రంతో కొట్లాడి ఒక రూపాయి ఎక్కువ నిధులు తెచ్చుకో. ఇంకా నీకు చేతనైతే నీకు ముఖ్యమంత్రి కుర్చీ కుర్చీ కూర్చోబెట్టిన లంబాడోళ్ళ మీద నీ ప్రతాపం కాదు. నువ్వు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నావు అంటే మేము పెట్టిన భిక్ష, ఇది మర్చిపోవద్దని చెప్పి సందర్భంగా revanth reddy గారిని మేము హెచ్చరిస్తున్నాం. ఇది ముమ్మాటికి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు స్పందించాలి. ఏం అమాయకమైనటువంటి లంబాడీలే కనబడరా? లంబాడీల భూములే మీ కంటికి కనబడ్డాయా? మీకు వేల ఎకరాలు ఉన్నాయి కదా మీ భూములు, మీ బంధువుల ఇళ్లలో వేల ఎకరాలు ఉన్నటువంటి భూములు, ఆ భూములు ఎందుకు లాక్కోవడానికి మీరు ప్రయత్నం చేయరు? మా అమాయక గిరిజనుల మీద మీరు ఎందుకు పడి దోపిడీ చేద్దామని చూస్తా ఉన్నారు? మా భూములు ఎందుకు గుంజుకోవాలని చూస్తా ఉన్నారో ఈ సందర్భంగా రాహుల్ గాంధీ స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది మంచి పద్ధతి కూడా కాదు. మిమ్మల్ని భిక్ష ఇచ్చిన మా బంజారా జాతిని అంచాలని, భయభ్రాంతులకు గురి చేయాలని, అమాయకులైన లంబడోళ్ళ గొంతు నొక్కాలని చూస్తే ఖబర్దార్ revanth reddy, నీ కుర్చీ శాశ్వతం అనుకోకు, నీ ముఖ్యమంత్రి కుర్చీ శాశ్వతం అనుకోకు. బిడ్డ నిన్ను ఎక్కించుడు ఎంత సులువుగా అనుకుంటున్నావు, ఎంతో కష్టం ఉన్నది. మా జాతిని విస్మరిస్తున్నావు. మా జాతికి ఇప్పటికే నువ్వు మంత్రి పదవి మంత్రివర్గంలో స్థానం కల్పించకపోవడమే కాక అవమానిస్తున్నావు. అయినా మా భూములను లాక్కోవాలని మా మీద దాడులు చేసి మా మీద ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నావు. ఇది మంచి పద్ధతి కాదు. రెండో విషయం, మా సేవాలాల్ సేనగా మా సప్లా నిధులు ఏదైతే ఉన్నాయో భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు, ఈ రూపాయి ఈ సప్లా నుంచి ఒక్క రూపాయి తీసి నువ్వు మూసి ప్రక్షాళన పేరు మీద, మూసి సుందరీకరణ పేరు మీద ఏదైతే అభివృద్ధి చేయాలని చూస్తున్నావో, ఆ మూసి మురికిని తీయాలని చూస్తున్నావో, దాంట్లో సప్లా నిధుల నుంచి ఒక్క రూపాయి వాడినా నిన్ను మీ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా న్యాయ పోరాటానికి మేము సిద్ధమవుతాం. నిన్ను కోర్టు లా